హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్క బ్యాంక్ కస్టమర్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే స్టూడెంట్స్ దగ్గర నుంచి జాబ్ చేసే వాళ్ళు కానివ్వండి, సో గవర్నమెంట్ స్కీమ్స్ కోసం అనేసి పెద్దవాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరి దగ్గర అయితే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా. అండ్ చాలామంది దగ్గర చూసుకున్నట్లయితే ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉంటాయి కదా. సో మనకు చాలా బ్యాంక్స్ వాళ్ళు ఏంటంటే మినిమం ఛార్జెస్ అని మనం మెయింటైన్ చేయకపోయినా మినిమం ఛార్జెస్ కట్ చేయడం కానీ, లేకపోతే వేరే ఏవైనా ఛార్జెస్ కట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు కదా అండి. అయితే మనకు రీసెంట్గానే 5 బ్యాంక్స్ వచ్చేసి మినిమం బ్యాలెన్స్ అయితే తీసేయడం జరిగింది. ఇంతకీ ఆ 5 బ్యాంక్స్ ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఈ 5 బ్యాంక్స్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే పంజాబ్ నేషనల్ బ్యాంక్ అండి. సో మనకు రీసెంట్గానే ఈ పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా మినిమం బ్యాలెన్స్ని అయితే తీసేయడం జరిగింది. సో ఇదొకింత కస్టమర్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఏదైతే సేవింగ్ అకౌంట్స్ ఉంటాయో దాంట్లో మనకు మినిమం బ్యాలెన్స్ లేకపోయినా కూడా దానికి ఎలాంటి ఛార్జెస్ అయితే కట్ అవ్వదు. ఇది మనకు జూలై 1 నుంచి అమల్లోకి అయితే రావడం జరిగిందండి. అయితే ఇదొకింత మనకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, సో స్టూడెంట్స్ కానివ్వండి, సో చాలామంది ఏంటంటే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేక కొంతమంది అయితే అలానే యూస్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకు ఇది చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే బ్యాంక్ ఆఫ్ బరోడా అండి. సో ఇది కూడా మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా బ్యాంకింగ్ సేవలను అందించాలన్న ఉద్దేశంతో మినిమం బ్యాలెన్స్ని అయితే తీసేయడం జరిగింది. ఇది కూడా మనకు జూలై 2 నుంచి అయితే అమల్లోకి వచ్చిందండి. సో ఇవన్నీ కూడా మనకు జూలై మంత్ నుంచే మనకు ఈ మినిమం బ్యాలెన్స్ని అయితే తీసేయడం జరిగింది 5 బ్యాంక్స్. అండ్ నెక్స్ట్ బ్యాంక్ చూసుకున్నట్లయితే మనకు ఇండియన్ బ్యాంక్ అండి. సో ఇది కూడా చాలా ఓల్డెస్ట్ బ్యాంక్ అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. సో ఈ బ్యాంక్ కూడా మనకు జూలై 7 నుంచి ఏదైతే సేవింగ్ అకౌంట్స్ ఉన్నాయో సో వాటిపైన మినిమం బ్యాలెన్స్ని అయితే తీసేయడం జరిగింది. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే జూలై 7 నుంచి మన అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ లేకపోయినా వాటికైతే ఎలాంటి ఛార్జెస్ అయితే పడదండి. అండ్ నెక్స్ట్ బ్యాంక్ చూసుకున్నట్లయితే మనకు కెనరా బ్యాంక్ అండి. సో ఇవన్నీ కూడా మనకు పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ కాబట్టి సో మనకు చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది కస్టమర్స్కి అయితే. ఈ బ్యాంక్ కూడా మనకు జూలై 1 నుంచి అయితే మినిమం బ్యాలెన్స్ ఛార్జీలను అయితే తీసేయడం జరిగిందండి. సో ఏదైతే సేవింగ్ అకౌంట్స్ కానివ్వండి, సో ప్రతి ఒక్క దాంట్లో మనకు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా మనకు ఎలాంటి ఛార్జెస్ కానీ ఏది పడదండి. సో కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో కెనరా బ్యాంక్ కస్టమర్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీరైతే ఈ బ్యాంక్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఎస్బీఐ బ్యాంక్ అండి. ఇదైతే మనకు one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఈ బ్యాంక్ వచ్చేసి మనకు రీసెంట్గా కాకుండా 2020 నుంచే మినిమం బ్యాలెన్స్ ఛార్జీలను అయితే తీసేయడం జరిగిందండి. సో 2020 నుంచే ఎవరైతే ఎస్బీఐ అకౌంట్ మెయింటైన్ చేస్తున్నారో సో వాళ్లకు మినిమం బ్యాలెన్స్ వల్ల ఎలాంటి ఛార్జెస్ అయితే పడట్లేదండి. సో సేవింగ్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోవట్లేదు. ఓన్లీ మనకు ఎస్ఎంఎస్ ఛార్జెస్ కానివ్వండి, డెబిట్ కార్డ్ ఛార్జెస్ కానివ్వండి, ఇట్లాంటివి ఓన్లీ మాత్రమే ఛార్జెస్ అయితే చేస్తున్నారు. So this is all the information అండి. ఈ టాప్ 5 బ్యాంక్స్ వచ్చేసి మనకు ఇప్పుడు మినిమం ఛార్జెస్ని అయితే తీసేయడం జరిగింది. సో జూలై నుంచే ఇవన్నీ కూడా అమల్లోకి అయితే రావడం జరిగింది. సో this is the information అండి. Hope you understand. Thank you for watching. So next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో that నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఏది ఉన్నా కూడా నేను షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో బాయ్ అండి. Please do like and subscribe. Thank you.